Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswara Rao and the clinic name is Neocare uh, Homeopathy.
జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ మాసం వృషభ రాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. వచ్చిన ఫలితం రాహు సంబంధమైనటువంటి ఫలితం. నిజంగానే కొన్ని అంశాల్లో మీకు మీరుగా సమస్యలు సృష్టించుకునేటువంటి అవకాశం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఎదుటి వ్యక్తులతో సామరస్యపూర్వకంగా మాట్లాడలేకపోవటం వల్ల అనవసరమైనటువంటి తగవులు గొడవలు వచ్చే అవకాశాలు కూడా లేకపోవట్లేదు. కొంతమంది వ్యక్తులతో ఎంతో కాలంగా మీకున్నటువంటి సాహచర్యం అవ్వచ్చు, వాళ్లతో ఉన్నటువంటి సంబంధ బాంధవ్యాల వల్ల మీరు మాట్లాడేటువంటి ధోరణి వల్ల ఎదుటి వ్యక్తుల యొక్క మనోభావం దెబ్బతిని కొంతమందితో మీకున్నటువంటి స్నేహం చెడిపోవటం లేదా అనవసరమైనటువంటి వివాదాలు వచ్చే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. వృషభ రాశి జాతకులు ఈ మాసం మాత్రం మీరు ఎవరితో ఏ విధంగా మాట్లాడుతున్నారు, సన్నిహితులతో ఏ విధంగా మాట్లాడుతున్నారు, ఈ విషయాల్ని ఒకటికి రెండుసార్లు పరిశీలించుకోలేకపోతే పరిస్థితుల్ని సంక్లిష్టం చేసుకునే అవకాశం ఉంది. ప్రత్యేకించి తీవ్రమైనటువంటి నరఘోష, నరదిష్టి, నరపీడలు కొంతమంది మీ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు కూడా వాళ్లే మీకు శత్రువులై కొన్ని సందర్భాల్లో ఇబ్బందులను కలగచేయటానికి వాళ్ళు ప్రయత్నాల్ని కొనసాగిస్తూ ఉంటారు. ఈ సందర్భంలో మిమ్మల్ని మీరు రక్షించుకోవటంతో పాటు మీ ఉద్యోగం అవ్వచ్చు, వ్యాపారం అవ్వచ్చు, వ్యవస్థల మీద మీ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులకి ఉన్నటువంటి అసూయ రాగద్వేషాల వల్ల మిమ్మల్ని, మీ ఉద్యోగాన్ని లేదా వ్యాపారాన్ని, వ్యవస్థల్ని కొంతకాలం స్తంభింపచేయాలన్న ఆలోచన అతి సన్నిహితమైనటువంటి వ్యక్తులతో మీకున్నటువంటి స్పర్ధల కారణంగా ఏర్పడే అవకాశం ఉంది. వాళ్ళ యొక్క సహకారం లేకపోతే మీరు ఏ పని చేయలేనటువంటి పరిస్థితి ఏర్పడవచ్చేమో. కాబట్టి కొన్ని సందర్భాల్లో మనం మాట్లాడేటువంటి మాటలే మంత్రాలు కాబట్టి ఎదుటి వ్యక్తులు మనతో మంచిగా ప్రవర్తించాలన్నా, ప్రతికూలంగా అవ్వాలన్నా కూడా మన మాటల్ని సుస్పష్టంగా పలకటంతో పాటుగా వాళ్ళ మనోభావాల్ని ఎప్పుడూ కూడా దెబ్బతీసే విధంగా మీరు ప్రయత్నం చేయొద్దు. సమయం అనుకూలంగా లేనప్పుడు, మనకు అనుకూలవంతమైన స్థితిగతులు గ్రహగతులు లేనప్పుడు అర్థం చేసుకునేటువంటి వ్యక్తులు కూడా అపార్థం చేసుకునేటువంటి అవకాశాలు ఇప్పుడు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మరింత జాగ్రత్తగా మసులుకోవటం చెప్పదగినటువంటి సూచన. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రయాణ సంబంధమైనటువంటి అంశాలు అవ్వచ్చు, ఆరోగ్యపరమైనటువంటి పరిస్థితుల వల్ల కూడా కొంత జాగ్రత్త. వివాహ జీవితానికి సంబంధించినటువంటి విషయంలో ఒకరినొకరు అర్థం చేసుకోవటం, భార్యాభర్తల మధ్య సఖ్యత పెరగటం, వచ్చినటువంటి సమస్యని ఇద్దరూ కలిసి పరిష్కారం చేసుకోవటం, మీ వృత్తి ఉద్యోగ వ్యాపార సంబంధమైనటువంటి అంశాల్లో మీరు ముందుకు వెళ్ళడానికి జీవిత భాగస్వామి సహాయ సహకారాలు అందిస్తారు. అనుకోని విధంగా క్లిష్టమైనటువంటి సందర్భాలు కలుగుతూ ఉన్నటువంటి సందర్భంలో దైవం మానుష రూపేణ అన్నట్టుగా భగవంతుడు కాలం కొన్ని సందర్భాల్లో మీకు తెలియకుండానే మీ పక్కనే నిల్చుని సహకారాన్ని అందించినట్టు క్లిష్టమైనటువంటి సందర్భంలో కొంతమంది ఉన్నత స్థాయి సంబంధించినటువంటి వ్యక్తులు లేదా ఉన్నతమైనటువంటి వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు మీకు అనుకోకుండా సహాయ సహకారాలు అందించటంతో పాటుగా మీ ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి మీరు చేసేటువంటి ప్రణాళికలు ఈ డిసెంబర్ నెలాఖరులో ఖచ్చితంగా అనుకూలించే అవకాశం ఉంది. కొత్త వ్యవస్థకు శ్రీకారం చుట్టి దీన్ని సరిగ్గా మనం నిర్వర్తించలేకపోతున్నాం, ఏ ప్రయత్నం మొదలుపెట్టినా కూడా వ్యవస్థ ముందుకు వెళ్ళలేకపోతుంది, ప్రణాళికలు సరిగ్గా లేవేమోనన్న ఆందోళనలో ఉన్న మీకు కొంతమంది మిత్రుల యొక్క సహకారం, వాళ్ళ యొక్క సహాయ సహకారాల వల్ల మీరు తప్పనిసరిగా చాలా ఉన్నతమైన స్థితిగతులకు మీరు వెళతారు.
యోగదాయకమైనటువంటి పరిస్థితుల్లో జీవితం ఉంటుంది. ఆర్థికంగా ఆదాయ మార్గాలు పెరగటంతో పాటుగా ఏ ఒక్క వ్యక్తికి రుణగ్రస్తుడిగా ఉండకూడదన్నటువంటి జీవన విధానంతో మీరు చేసేటువంటి ప్రయత్నాలు కూడా తప్పకుండా ఫలిస్తాయి, సానుకూలవంతమవుతాయి. యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉండేటువంటి అవకాశం ఉంది. ప్రేమ సంబంధించినటువంటి వ్యవహారాలు, నమ్మినటువంటి వ్యక్తుల యొక్క అనుకూలత, ప్రత్యేకించి ప్రేమ వివాహాలకు సంబంధించిన అంశాలు ఈ మాసం చాలా అనుకూలవంతంగా ఉన్నాయి. నమ్మి విశ్వసించినటువంటి వ్యక్తులు, దూరంగా ఉన్నటువంటి వ్యక్తులు, అపోహలు అపార్థాలు పడుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరి మధ్య సఖ్యత కుదురుతుంది. ప్రేమ వివాహాలు జరిగేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి కొంత నరఘోష, నరదిష్టి, నరపీడ ఉన్న కారణం చేత కొంతమంది వ్యక్తులు మీ యొక్క స్థితిగతులని, మీ యొక్క శక్తి సామర్థ్యాలని తక్కువ చేసే ప్రయత్నాన్ని చేస్తూ ఉంటారు. కాబట్టి మీ శక్తి సామర్థ్యాల్ని మళ్ళీ మీరు నిరూపించుకోవాల్సిన సమయం ఆసన్నమయ్యింది. విద్యార్థులు ఏకాగ్రతతో కూడినటువంటి విద్యను అభ్యసించాలి. వివాహం కానటువంటి వారికి తప్పనిసరిగా వివాహం అయ్యేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. అనుకూలవంతమైనటువంటి సంబంధ బాంధవ్యాలు కుదురుతాయి. నిరుద్యోగులకి మాసాంతరంలో కొత్త కొలువులు లభించే అవకాశం ఉన్నందున వృషభ రాశి జాతకుల యొక్క జీవన గమనంలో అనుకూలవంతమైనటువంటి మార్పులకి ఆంగ్లమానం రాకమునుపే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఈ చిట్ట చివరి మాసంలో అనేక రకాలైనటువంటి సంఘటనలు మీ దైనందిన జీవితంలో ఒక ముఖ్యమైనటువంటి మార్పుకి శ్రీకారం చుట్టనున్నాయి. ఆదాయ మార్గాలు అవ్వచ్చు, వివాహ జీవితం అవ్వచ్చు, జీవితంలో ఎవరిని నమ్మాలి, విశ్వసించాలి అనుకున్నటువంటి పరిస్థితుల్లో ఈ డిసెంబర్ మాసం మీకు కొన్ని పరీక్షలు పెట్టినప్పటికీ కూడా పూర్వజన్మకృత పుణ్యమో లేక మీరు మంచిగా చేసినటువంటి కార్యాల యొక్క ఫలితమో, కాలం భగవంతుడు రెండు కూడా మీకు ఏర్పడబోయేటువంటి ఇక్కట్లని, ఆటంకాలను తొలగించి అనుకూలవంతమైనటువంటి పరిస్థితుల వైపుగా మీ యొక్క జీవితం ప్రయాణం చేసేటువంటి అవకాశం ఉంది. మరిన్ని సానుకూలవంతమైనటువంటి ఫలితాలు పొందడానికి కాను ఈ రాశి జాతకులు ఒక పంచముఖి రుద్రాక్షని మహాకాలభైరవ రక్షని మెళ్ళో ధరించడంతో పాటుగా శుక్రవారం పూట మీ సమీప ప్రాంగణంలోని అమ్మవారి యొక్క దేవీ దేవతా స్వరూపాల్లో దుర్గా, అలాగే విశేషించినటువంటి లక్ష్మి, ఇటువంటి దేవతా స్వరూపాలైనటువంటి అమ్మవారిని ఆరాధన చేస్తూ ఉన్న శుక్రవారం పూట అమ్మవారి యొక్క ఆలయ ప్రాంగణంలో అమ్మవారి యొక్క శ్రీచక్రానికి కుంకుమార్చన చేసిన అనునిత్యం శ్రీ సూక్తాన్ని పారాయణ చేస్తున్నా వింటున్నా మీ దైనందిన జీవితంలో కొత్త ఆదాయ మార్గాలతో పాటు కెరియర్లో ఎంతో కాలంగా వేచి చూస్తున్నటువంటి అనువైనటువంటి అనుకూలవంతమైన సమయాన్ని మీరు తప్పకుండా సొంతం చేసుకునే అవకాశం కనబడుతుంది. మరిన్ని వీడియోలు చూడటానికి కానీ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.